హలో ఎవ్రీవన్, నేను నిన్న తపాలా చెక్క చేసుకున్నానండి. దానికని చెప్పేసి తపాలా చెక్క కోసమని బియ్యం పిండితో ఒక 2 గ్లాసులు నీళ్లు పోసుకున్నా. 2 చిన్న గిన్నెలతో నీళ్ళు వేసేసుకొని దాంట్లోనే కొంచెం అంతా జీలకర్ర, కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకున్నానండి. ఉప్పు యాడ్ చేసి పెసరపప్పు ఒక హాఫ్ అన్ అవర్ ముందే మీకు నచ్చినన్ని వేసుకోవచ్చండి. నేను కొన్ని వేసుకున్నా, ఒక పిరికెడమైన వేసుకున్నానండి, చిన్న పిరికెడమైన నానబెట్టేసుకొని ఉన్నా. ఇంకా అవి శుభ్రంగా కడిగేసి ఇంకా దీంట్లోనే వేసేసుకున్నానండి. వేసేసుకున్న తర్వాత ఈ బాగా పొంగు వచ్చి నీళ్లు తెరలగాగాలండి. తెరలగాగిన తర్వాత ఇంకా ఆ 2 కప్పులు నీళ్లు పోసుకున్నాం కదా, 2 కప్పులే ఇంకా మనము బియ్యం పిండి కూడా దీంట్లోనే యాడ్ చేసుకోవాలా. యాడ్ చేసుకొని ఇంకా బాగా కలబెట్టేసుకుంటే నీళ్ళన్నీ అడికి సరిపోతాయండి. ఇంకా ఎక్స్ట్రా నీళ్ళు ఏం పట్టవు ఇవి. ఇంకా అడికి ఆ 2 కప్పుల నీళ్లకు 2 కప్పుల బియ్యం పిండికి సరిపోతాయి. ఉప్పు ఈ టైంలో అడ్జస్ట్ చేసుకోండి చూసుకొని. ఇంకా చూసుకొని వేసుకొని ఇంకా ఆమెను బియ్యం పిండి పోసి బాగా కలబెట్టేసి అదంతా గోరువెచ్చగా అయ్యేంత వరకు అట్లే పక్కన పెట్టేసుకోవాలి. చల్లారాలి కదా, వేడి మీద కలపలేము కదా. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి అట్లా షేర్ చేయండి. చూడండి, ఇంకా బియ్యం పిండి వేసేసి అట్లా కలబెడితే కనుక ఇంకా అడిగి నీళ్ళన్నీ బియ్యం పిండి పీల్చుకుంటుంది. ఇంకా పక్కన పెట్టేచ్చే కనుక చల్లారిపోతుందండి. చల్లారిపోయిన తర్వాత ఇంకా అంతా పైనుంచి మనం మళ్ళీ సన్నగా తరుక్కొని పెట్టుకున్న ఆనియను, పచ్చిమిర్చి, మీకు ఎంతగా సన్నగా వీలైతే అంత సన్నగా తరుక్కోండి. కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసి బాగా కలబెట్టేసుకోవాలి. చూడండి, ఇంకా ఇది కొంచెము వేడి తగ్గిందని చెప్పేసి ఇంకా నేను కలిపేసాండా. కలిపేసుకొని ఇంకా సుమారైన ఉండలు చేసేసుకొని ఇంకా చేత్తోనే తట్టుకోవాలి. ఇవి చేత్తో తట్టుకొని చాలా బాగుంటాయండి. క్రిస్పీగా ఒక పక్క బాగా కాలి ఒక పక్క కాలకుండా భలే టేస్ట్గా ఉంటాయి. మధ్య మధ్యలో ఆ పెసరపప్పు తగులుతూ ఉంటే కనుక ఆనియన్స్, పచ్చిమిర్చి భలే సూపర్గా ఉంటాయండి. అంతా నేను అన్నీ చేయలేదండి, కొన్నే చేసుకున్నా. పిండి దండిగా అయిందని చెప్పేసి ముందే ఈ చేతుల నొప్పులతో ఇంకా ఇలా తడిబట్ట తీసుకొని తడుపుకున్న అన్నీ కొన్ని అయితే నేను తట్టలేక ప్రెస్ తీసుకొని ఒత్తుకున్నానండి. అలా అయినా మరీ పతలాగా లేకుండా మందంగా ఒత్తుకోవచ్చు. ఇలాగే తట్టుకొని మధ్యలో హోల్ పెట్టుకోవాలా, హోల్ ఉంటేనే బాగుంటుంది. ఈ తపాలా చెక్కలకు అనేటివి చాలా బాగా వచ్చినాయండి ఈ తపాలా చెక్కలు. అయితే కాలడం కొంచెం లేట్ ప్రాసెస్, కాలేసరికి కొద్దిగా ఓపిక తెచ్చుకోవాలా. ఒక 5-6 టేబుల్ స్పూన్లమైన ఆయిల్ వేసేసి ఇంకా ఇది ఇలా వేసేసి మధ్యలో హోల్ పెట్టిన చూడండి. ఇంకా ఇలా వేసేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలా. ఫుల్ ఫ్లేమ్ అటు అయితే మాడిపోతుంది, మళ్ళీ బాగుండదు. చూడండి, ఇలా కడ్డీలు ఉంటాయి కదా మన ఇండ్లల్లో, ఎవరి ఇండ్లలోనైనా కడ్డీలు ఉంటాయిలే. ఆ కడ్డీతో అలా అంటే ఇంకొకటి కూడా నేను ఇలా తట్టుకొని పెట్టుకోసుకున్నా. చూడండి, చుట్టూ బ్రౌన్ కలర్ వచ్చింది. ఆ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు ఇంకా తీసేసుకోవాలా. చూడండి, బాగా కాలింది. ఇలా బాగా కాలితే కనుక భలే ఉంటుందండి. పైన క్రిస్పీగా తింటా అంటే లోపల మెత్తంగా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి తపాలా చెక్కడు. నిన్న వర్షం పడతానింది ఫుల్లుగా. ఆ వర్షంలో వేడివేడిగా ఇవి తింటే సూపర్గా ఉన్నిందండి. ఈ వర్షము ఏం వర్షము అనండి, ఏం పడతానే ఉంది. మాకైతే మొన్నటి నుంచి పడుతుంది. పడతా అంటే ఇంకా నేను నిన్న ఇవి ప్లాన్ చేసిన, సూపర్గా వచ్చినాయి. అన్నీ ఇలాగే చేసేసుకోవాలి. నేను రెండే చూపించిన మీకు కాల్చేటివి. అన్నీ నిదానంగా చేసుకున్నానండి. చెప్తిని కదా, కొంచెము కాలేదానికి లేట్ ప్రాసెస్ ఇది అని చెప్పేసి అన్నీ ఇలాగే చేసేసుకుంటే సరిపోతుందండి. మావి తపాలా చెక్కలు ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టేసేయండి. ఈ వర్షంలో మీరేం చేసుకుంటారో అది కూడా కామెంట్ పెట్టండి. వర్షం వచ్చేటప్పుడు చూడండి ఎంత బాగా కాలినాయో, నాకైతే భలే బాగా అనిపించినాయి. అన్నీ ఇలాగే చేసుకున్నానండి. ఇలా పెద్ద పెద్దవి చేసుకుంటే ఒకటి ఒకటిన్నర తింటే ఇంక ఆడికి ఫుల్ అయిపోతాయి, సరిపోతాయండి. రెండు మినిమం తినచ్చు. అందరికీ బాయ్.